హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? గోల్కొండ ఫోర్ట్కి అయితే వెళ్తున్నాము.
వెళ్తా.
ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇంకా టైగర్ కన్నా ఆగుతాడా? ఎక్కడ లేని ఎనర్జీ మొత్తం వచ్చేస్తుంది. ఈ షార్ట్ వీడియో చూస్తే మీకేం తెలుస్తుంది మేము ఏమేం చేసామనేది. అందుకని మీకోసం నేను లాంగ్ వీడియో చేశాను. ఇప్పటివరకు ఎవరైనా లాంగ్ వీడియో చెక్ చేయనట్టయితే కింద నేను ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. ముందుగా ఈ గోల్కొండ ఫోర్ట్ నిర్మాణాన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నా లాంగ్ వీడియో చూసి కామెంట్ చేసినా పర్లేదు. మా వాళ్ళందరూ ఈ మెట్లు ఎవరెక్కుతారని చెప్పేసి కిందే ఉండిపోయారు. కానీ వాళ్ళు కానీ ఈ వ్యూ చూస్తే అసలు మేము ఎందుకు ఎక్కలేదా అని చెప్పి ఫీల్ అవుతారు ఖచ్చితంగా. పైనుండి వ్యూ అయితే ఆసమ్ అనే చెప్పొచ్చు. ఈ బిల్డింగ్స్లో ఒకటైతే మా వారి వర్క్ ప్లేస్ అంట. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.